హలో ఫ్రెండ్స్, వివో మళ్ళీ షాక్ ఇచ్చింది. అన్బిలీవబుల్ ఫీచర్లతో T4R పేరిట సరికొత్త మొబైల్ మోడల్ను విడుదలకు సిద్ధమైంది. ఎప్పటికప్పుడు మార్కెట్కి కొత్త దుమారం తీసుకొచ్చే వివో ఈసారి ఏ స్థాయిలో గలకిచ్చిందో తెలుసా? ముందుగా డిజైన్ చూసేద్దాం. Vivo T4R మీ చేతిలో గ్లాస్ ఫినిష్తో కాస్త ప్రీమియం ఫీల్ ఇస్తుంది. ఈ ఫోన్ 6.72 ఇంచుల ఫుల్ HD AMOLED డిస్ప్లేతో వస్తుంది. అందులోనూ 120Hz refresh rate. అంటే మీరు స్క్రోల్ చేసిన, గేమ్ ఆడినా, వీడియో చూసిన battery smooth experience, brightness, colour accuracy చాలా బాగుంది. డే లైట్లో కూడా క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. సో ఇంకొంచెం లోపలికి వస్తే ఈ ఫోన్లో equal 1 Snapdragon 6 Generation 1 processor ఉంది. ఇది 5Gకి రెడీ. అలాగే top class multi tasking game కోసం బెస్ట్ అని చెప్పవచ్చు. అందుకే మీరు పబ్జి, సిఓడి, ఆస్ఫాల్ట్ లాంటి గేమ్స్ ఆడినా లాగ్ లేనిది, హిట్ లేనిది మజా వస్తుంది. సో ఇప్పుడు మనకు ముఖ్యమైన కెమెరా గురించి. వివో ఫోన్ అంటే కెమెరాలో ఎక్సలెన్స్. T4R ఫోన్లో 50MP primary rear camera, 2MP depth sensor ఉంటుంది. ముందు భాగంలో 16MP selfie camera, AI beautification, night mode, portrait blur వంటి ఆప్షన్లు కూడా ఉన్నాయి. ఫోటోలు తీస్తే DSLRతో తీసినట్టు ఫీల్ వస్తుంది. ఇక బ్యాటరీ విషయానికి వస్తే ఇది 5000 battery mAh, 44 charge. Battery చెప్పాల్సిన పని లేదు. ఒకసారి ఛార్జ్ చేస్తే ఆ రోజు మొత్తం టెన్షన్ ఫ్రీగా వాడచ్చు. ఇంతకీ ఈ బీస్ట్ లెవెల్ ఫోన్ ధర ఎంతంటే, వివో నుంచి సమాచారం ప్రకారం ధర 14,000 అంటే 15,000 ఉంది ఎక్స్పర్ట్. ఇది జూలై 15 లేదా 20లో లాంచ్ అవుతుందని టెక్ చెప్తున్నారు. 6 GB RAM, 128 GB storage, 8 GB RAM, 128 GB storage, expand 16. అంతా చూసాక చెప్పాలంటే Vivo T4R అంటే బడ్జెట్ రేంజ్లో ప్రీమియం ఫీచర్లు, గేమర్స్కి కావాల్సిన పవర్, కెమెరాకు ప్రేమికులకు కావాల్సిన క్వాలిటీ, అందరూ ఊహించని ధర. సో ఇది బాగుంది. సో ఈ వివో TR అంటే T4R గురించి ఏ అంశం బాగా నచ్చింది, డిస్ప్లేనా, కెమెరానా, ధర ఎంత అని డెఫినెట్గా చెప్పండి. సో ఇది ఏఐ స్క్రిప్ట్ ద్వారా అంటే ఏఐ ఫోటో ద్వారా చెప్పబడింది. కొన్ని ఫొటోస్ తీసుకోబడింది వివోవి. So Vivo is camera phone. Apple, Samsung వేరు, వివో, ఒప్పో అనేది కెమెరా ఫోన్. సో డెఫినెట్గా ఇది బాగుంటుంది.
మీకు నచ్చితేనే తీసుకోండి, చూడండి. బడ్జెట్ ఫ్రెండ్లీ, అంటే తక్కువ బడ్జెట్ ఉంది ఈ ఫోన్కి. సో ఆపిల్ వాడచ్చు, పెద్ద పెద్ద ఫోన్లు వాడచ్చు, కానీ తక్కువ ధరల చీప్ అండ్ బెస్ట్ అని చెప్పాలి. ఇది ఈ జూలై 15 నుండి 20 మధ్యలో లాంచ్ అయ్యే అవకాశం ఉంది. డెఫినెట్గా Vivo is camera phone, Oppo is camera phone, Apple security, Samsung advance అంటే ట్రస్టెడ్. సో డెఫినెట్గా మీకు ఈ ఫోన్లు నచ్చుతాయి. సో డెఫినెట్గా నచ్చితే కొనుక్కోండి. Thank you.